ఓహో అమ్మాజీ, వాడి చెత్త ఆటోలో కూర్చుంటే నీ ఫిగర్ ఏదో జిల్జిల్ అయిపోతుందన్నావుగా.
జీ.
ఏం తెచ్చాను చూసుకో, సరికొత్త టీవీఎస్ ఫిఫ్టీ. దా రామా, నా వెనకాల కూర్చో, ఓసారి బీచ్ చుట్టూ ట్రిప్ వేసేద్దాం. రామ్మా రామ్మా.
అయ్యయ్యో, దసరా పండుగ నాడు ఆయుధ పూజ చేయకుండా కొత్త బండి ఎక్కకూడదు బావా.
I see, one minute, తెచ్చేసా.
ఇలా ఇవ్వు బావా, బండికి అలంకరిస్తాను. నువ్వు వెళ్ళి కొత్త బట్టలు కట్టుకునిరా.
అలాగే, ఓకే.
వెళ్ళు.
అబ్బా, లలలా లలలలల, లలలా లలలలల. అల్లిలో అల్లిలో. ఆహా, దసరా వచ్చిందమ్మా, టీవీఎస్ తెచ్చిందమ్మా, జయ హో లవ్లీ అమ్మా జీ జీ. ఒరే, నీ ఫేసుకి ఆయుధ పూజ చేసుకోరా, చేసుకో, ఆయుధ పూజ చేసుకో, ఆయుధ పూజ, ఆయుధ పూజ, ఆయుధ పూజ.
హలో, నా బండికి నువ్వు అలంకారాలు చేస్తున్నావేంటి?
మీరు ఆయుధ పూజ చేయరు కదా, అందుకని మా బావ మీ బండికి కూడా ఆయుధ పూజ చేసి రమ్మన్నాడు.
అవును సార్, నేనే దగ్గరుండి మీ బండికి కూడా ఆయుధ పూజ చేసిన మరి పంపించాను సార్.
ఆ సంగతి నవ్వుతా చెప్పొచ్చు కదా, ఏడుస్తా దేనికి?
ఏంటి సార్ నా ఫేస్ ఏడుస్తున్నట్టుందా? లేదు సార్, నవ్వుతున్నాను సార్. చూడండి చూడండి సార్, మ్యాన్యుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ సార్, నా ఫేస్ అంతా.
నువ్వే పని చేసినా అందంగానే ఉంటుంది అమ్మాజీ.
Correct sir. Sir, మీకు ఏ ఆయుధం అంటే ఇష్టం sir?
A K forty seven gun.
ఓ, ఇంకా నయ్యం, కొనిపెట్టమన్నాడు కాదు, నిమిషానికి రెండు వందల నలభై బుల్లెట్లు. అమ్మో.
నా తల్లి, ఎంతమంది కళ్ళు పడతాయో నీ మీద.
హలో,
పెళ్లి కూతురుగా ముస్తాబై వెళుతున్నావా డార్లింగ్? పెళ్లి చేసుకుని తిరిగి వచ్చే లోపు ఆ శ్రీకాంత్ గాడిని చంపకపోతే నేను మనోజ్నే కాదు. నేను మీ ఇంటి దగ్గరలో ఉన్న పబ్లిక్ టెలిఫోన్ బూత్ నుంచి మాట్లాడుతున్నాను. మర్యాదగా నాతో వచ్చి అమెరికా వెళ్ళిపోదాం. Okay? Tell me. Okay? Hello hello.
ఏడుస్తావు చెప్పు, నీకు ఈ పెళ్లి ఇష్టమా కాదా?
ఇష్టమే.
ఇష్టమైతే మనల్ని నీ కష్టాలు ఎందుకు పెడుతుందండి?
ఆ మనోజ్ గాడు భయపెట్టడం వల్ల.
మనోజ్ గాడా?
అవును, పెళ్లికి బయలుదేరుతుంటే ఆ ఫారిన్ కుర్రాడు భయపెట్టాడు.
ఎక్కడున్నాడో చెప్పండి, మూసేస్తాను వెధవని.
అక్కర్లేదు, వాడే కొంపలో ఉన్నాడో బార్డర్ తెలియకుండా దాచిపెట్టాను. పెళ్ళయ్యేంత వరకు వాడు బయటకు రాడమ్మా. శ్రీకాంత్కి ఏమీ కాదు. నా మాట విని రిజిస్టర్ ఆఫీస్కి వెళ్దాం పద.
నిజంగా ఏం కాదా?
అతని ప్రాణానికి నా ప్రాణం అడ్డు వేస్తాను. రామ్మా, రండి.
ఈ పిల్ల మనసెందుకు మార్చుకుంది?
మీ మీసాలు చూసి భయపడి పారిపోయింది. పది రోజుల పాటు ఈ ఊరిని, ఇక్కడ జరిగిన వాటిని మర్చిపోయి ప్రశాంతంగా గడిపిరామ్మా.
వైకుంఠాన్ని చంపింది నువ్వేనని జమున చెప్పింది. అయినా బయట పెట్టను. ఎందుకో తెలుసా? నాకు రాఖీ కట్టాల్సిన చెల్లెలు వైజయంతి కోసం. హ్యాపీగా వెళ్ళిరా.
Bye uncle.
నీకోసమే
బావా.
ఇదిగో జిల్ జిల్.
అది కాదు, ఈ రోజు నీ పుట్టినరోజు కదా?
కాదే.
అవును.
అవునా? మంచి మూడ్ లో ఉంది, కాదంటే ఎందుకు? అవునని ఒప్పేసుకోవడం మంచిది. అవును అవునమ్మాజీ, ఈ విషయం పొద్దునే చెప్పొచ్చు కదా, రాత్రిపూట చెప్పావేంటమ్మా?
నీకు మంచి డిన్నర్ చేసి పెడదామని.
ఆహా, ఏం కావాలి అడుగు.
మంచి వంటకాలు చేసి పెడతాను. టైగర్ ప్రాన్స్, కొర్రమేను, కోడి కజ్జలు తీసుకొస్తావు బావా?
తీసుకొస్తావా బావా? అమ్మాజీ నువ్వు అడగాలే గాని విశాఖపట్నం విశాఖపట్నం మడత పెట్టి సంకలో పెట్టి తెస్తా. వన్ మినిట్ తెచ్చేసా.
నన్ను తోమ పెట్టమంటావు బావా?
అమ్మాజీ, నీ సుకుమారమైన చేతులతో ఈ చేపలు తవ్వుతానంటున్నావా? వద్దు, నే తవ్వుతా, నే తవ్వుతాగా, నే తవ్వుతా, నే తవ్వుతా, నే తవ్వుతానుగా. నీ కోసమే నే జీవించునది, ఇది తోమునది అమ్మాజీ అమ్మాజీ. రావే నా చెల్లియా చెలియా, రావే నా చెల్లియా, తొందరగా రావే నా చెల్లియా. పోతున్నావేంటే నా చెల్లియా, యాడికి పోతున్నావే నా చెల్లియా? ఆహా, ఆ నడక చూడు, జిజిల్ జిల్జిల్ జిల్జిల్. వాడి దగ్గర పోతున్నప్పుడు అంతే, నా దగ్గర అయితే కిత కిత కిత
ఆ ఆగండి ఆగండి, ఈ రోజు మీ పుట్టినరోజు కదా, అందుకని మా బావ మీకు ఇవన్నీ చేసి పెట్టమన్నారు కదా బావా?
అవును అవును సార్, ఈ రోజు మీ పుట్టినరోజా?
అవును.
నా పుట్టినరోజు అనుకుని మా అమ్మాజీ నా చేత కొర్రమీలు తెప్పించి కసకసా తోమించి ముక్కలు ముక్కలు చేసి పులుసు పెట్టి క్యారేజీలో పెట్టుకొని ఇక్కడ తెచ్చింది. తినండి సార్, వడ్డించు.
ఏంటయ్యా ఫేస్ గేరు బాక్స్ పగిలిపోద్ది.
ఎందుకు సార్?
కొంచెం నవ్వయ్యా.
నవ్వుతూనే ఉన్నాను కదా సార్.
ఏంటిది నవ్వా?
అవును సార్, నా ఫేస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎంత, నా పరిస్థితుల్లో ఉన్న దరిద్రుడు ఇంతకంటే ఎలా నవ్వగలడు సార్?
సైలెన్స్, సైలెన్సర్ పగిలిపోతుంది.
అమ్మాజీ జాగ్రత్తగా వడ్డించమ్మా, ముళ్ళు తీసి వడ్డించు, మావగారి గుచ్చుకుంటాయి. సార్ మీరు తినగా మిగిలిపోయిందేమన్నా ఉంటే ఈ బొచ్చులో పడేయండి సార్, నా పుట్టినరోజున తింటా.
అమ్మాజీ, నీలాగే నీ వంట కూడా చాలా అందంగా ఉంది.
సార్ సార్ మీకే మాంసం అంటే ఇష్టం సార్?
నరమాంసం.
అమ్మో, ఇది తినలేదు కదా, ఇది తింటే నన్ను ముక్కలు ముక్కల కింద కోసి కూరండుకొని క్యారేజీలో పట్టుకొచ్చేది. దీనికో దండం రా దేవుడు.
Welcome to Visakhapatnam.
బాగున్నావు అన్నయ్య?
మీరు బాగుంటే నాకు అంతే చాలమ్మా. నువ్వు ఇంటికి వెళ్ళు, బావగారితో చిన్న రాజకార్యం మాట్లాడి పంపుతాను.
ప్రయాణం చేసి వచ్చాం కదా, రేపు కలుద్దాం.
భలేవాడివే, మా అమ్మాయిని వదిలిపెట్టి ఉండలేకపోతున్నావా? అరగంట వదిలిపెడతానయ్యా బాబు. రా రామా, బయలుదేరు.
వెళ్ళిరా శ్రీకాంత్.
ఏం మాట్లాడాలో చెప్పండి.
ఆ పెళ్ళై పది రోజులయ్యేసరికి చాలా ధైర్యం వేసేశావు. లుక్, నేనిప్పుడు జమునిచ్చిన మరణ వాంగ్మూలాన్ని, రివాల్వర్ మీద తీసిన నీ వేలిముద్రల్ని కోర్టులో సబ్మిట్ చేస్తే నువ్వు సరాసరి.
మీకెంత డబ్బు కావాలి?
ఆహా, డబ్బు. కోటీశ్వరరాలి మెడలో మూడు ముళ్ళు వేసేసరికి మూడే మారిపోయిందిరా నీది.
లక్ష చాలా?
లక్ష. నేను అడిగింది నిజంగా ఇస్తావా నువ్వు? ఆ
ఇస్తాను. ఇంకేం కావాలో చెప్పండి.
నీ పెళ్ళాన్ని చంపి పెట్టాలి. దాన్ని చంపిన తర్వాత ఆస్తి మొత్తం నీకు వస్తుంది. ఒక కోటి నీకు, ఒక కోటి నాకు. Fifty fifty. No, shirt వదిలే. You are doing it, you are doing it. లేకపోతే ఉరికంబం ఎక్కి వేలాడతావు. Mind it.
Hi, congratulations. Thank you.
Wish you happy married life.
Thank you.
Sunanda వచ్చిందే, పదండి.
Welcome to young couple. Thank you.
Hello Srikanth, how are you?
Fine.
Hello బావగారు. హలో.
హలో అన్నయ్య.
బాగున్నావమ్మా? నువ్వు నూరేళ్ళు జీవించాలమ్మా. ఏం బావగారు బిజీగా ఉన్నారా?
వైజయంతి నిన్ను పెళ్లి కూతురు పిలుస్తుంది.
ఏమిటి తట్టిందా మర్డర్ ప్లాను?
తట్టింది.
గో. ఏమిటది?
నన్ను ఉరికంబం ఎక్కించి నా ప్రాణం తీయండి.
Don't be silly. నువ్వు చచ్చిపోతే తను బ్రతకలేదనే కదా నీ పెళ్ళ నిన్ను మర్డర్ కేసులోంచి తప్పించింది. నాకు కావాల్సింది అది ఒక్కరితే చచ్చి మనిద్దరం ఆస్తి పంచుకోవడం. నేను ప్లాన్ చెప్తాను రా.